హలో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా దీపావళి పండగల మీద పండగలు, పండగల మీద పండగ.
అందరికీ నమస్తే, welcome back to wow mom. నేను మీ విజయమోహన్. మరి పండగ ముందు రోజు ఎలా జరుగుతుంది, ఏంటి అసలు ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది అనేసి మా ఇంట్లో పండగ పురాణం నేను ఈరోజు మీ ముందుకి తీసుకొచ్చేస్తున్నాను. మరి పండగ రోజు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు వ్లాగ్ చేసేస్తాను. బట్ అంతవరకు అయితే పండగ ముందు రోజు జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేదైతే నేను మీకు చూపించేస్తాను. మరి ఈ వీడియోలో జరిగినట్లుగా మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటుందా లేకపోతే ఇంకేదన్నా జరుగుతుందా చెప్పేసేయండి. మరి నాకు కామెంట్ రూపంలో చెప్పేసేయండి, సరేనా ఫ్రెండ్స్? అండ్ అంతవరకు ఈ వీడియో అయితే చూసేద్దాం. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరున్నా ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసి వచ్చేసేయండి.
ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. సో వాళ్ళు రాకుండా నేను క్లీన్ చేసి అన్నీ సెట్ చేసి స్టవ్ ఎలా ఉందో, సో ఎలా పడితే అలా ఉంటుంది అనమాట. అందులో గ్లాస్ టాప్ స్టవ్లు తీసుకున్నారంటే మాత్రం మామూలు పని కాదండి. ఈ గ్లాస్ టాప్ తీసుకుంటే మనకి చిన్న మరక పడినా, చిన్న వాటర్ మార్క్ పడినా ఏదైనా కానీ చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అందుకని దీన్ని జనరల్గా నాకు తెలియక అంతకుముందు బాగా కడిగేసేవాళ్ళం అనమాట. సో తర్వాత తెలిసింది ఏంటి అంటే అది గ్లాస్ టాప్కి వాటర్ ఫామ్ అయిపోయి లోపల ఇది హాలోగా ఫామ్ అయ్యి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నారు అనేసి ఇంకా అప్పటి నుంచి కొంచెం తెలిసి కొంచెం ఇలా పై పైన వాటర్ కొంచెం మిక్స్ చేసి అండ్ వెనిగర్ ఒకటి మిక్స్ చేసేసి కాస్త వాసన అది రాకుండా నీట్గా ఇలా క్లీన్ చేసేస్తున్నాను. సో మనకి హార్డ్ స్టెయిన్స్ అవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం వెనిగర్ వేసి పెట్టేసి, సర్ఫ్ వెనిగర్ లేదా నిమ్మకాయ వేసేసి ఇలాంటివి వేసి పెట్టేస్తే కనుక మనకి చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. కొంచెం ఓపిక పట్టాలి కాకపోతే. సో ఇది ఒక పెద్ద పని అనమాట మనకి ఎప్పుడు కూడా పండగలు రాగా. పండగలు అని ఏంటి, ఎప్పుడు కూడా స్టవ్ అది క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి 2-3 సార్లు కొంచెం గట్టిగా క్లీన్ చేసుకొని తర్వాత మనం వాష్ చేసేద్దాం. సో తడి బట్టతో మాత్రమే క్లీన్ చేస్తున్నాను నేను. ఇది అంతా కూడా వాటర్ ఎక్కువ పోయకూడదు ఎప్పుడు కూడా. గ్లాస్ టాప్ ఉన్న స్టవ్స్ వాడేవాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఈ మనకు దిగులేమున్నది కదండి. అట్లాగా అందరూ కలిసి చేసుకుంటూ ఉంటే పనులన్నీ ఫాస్ట్గా అయిపోతాయి, ఎవరు అలసిపోరు. సో అలా హ్యాపీగా ఉండొచ్చు అనమాట.
సో ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టిందండి. సో అందుకే మొత్తం అంతా చూపించలేదు. అయిపోయింది. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. అండ్ ఫస్ట్ నేను స్టవ్ కడిగినప్పుడు అందరూ చేసేట్టే, చాలామంది చేస్తారు అనుకుంటాను, అందరూ చేసినట్టే నేను కూడా చక్కగా ముగ్గేస్తాను స్టవ్ దగ్గర. ఎందుకంటే మా నాయనమ్మ, మా అమ్మ అందరూ కూడా స్టవ్ అది కడిగేసాక చక్కగా తుడిచేసి మంచిగా అయిపోయాక అలా మంచిగా ముగ్గు వేయడము. అండ్ అప్పట్లో కట్టెల పొయ్యి ఉండేది గుర్తుందా? మా నాయనమ్మ అయితే మడి పొయ్యి అనమాట, గాడి పొయ్యి, కట్టెల పొయ్యి ఉండేది. మొత్తం ఇలా ఇదేంటి పేడతో చేసిన స్టవ్ అనమాట. ఆ మడి రూమ్లో కూర్చుని చక్కగా వంట చేసేదనమాట. సో అలాగా నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. సో అలాగే నేను కూడా కొంచెం చక్కగా శుభ్రంగా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అలా ముగ్గేస్తాను. నీట్గా ఉంది అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. సో స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది. అండ్ ఇదంతా కూడా ఇంకా మళ్ళీ పొడి బట్టతో ఒకసారి తుడిచేసుకుందాము. నాకు కిచెన్లో స్టవ్లో దగ్గర తడి ఉంటే మాత్రం అస్సలు ఇష్టం ఉండదండి. ఆ తడి ఉంటే నేను అస్సలు బేర్ చేయలేను, కానీ ఏమనలేను, అందుకని కామ్గా ఉండిపోతాను. అండ్ పని కూడా ఆపేస్తాను అక్కడ. సో అందుకని కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కొంచెం నీట్గా పొడి పొడిగా ఉండాలన్నమాట. వంటింట్లో అంతా కూడా మంచి అయిపోయింది. ఇక్కడైతే క్లియర్ అయిపోయింది. ఇంకా రేపటి వరకు వంట అయితే ఏం చెయ్యమన్నమాట. అండ్ రేపు మార్నింగే చక్కగా పొయ్యికి దండం పెట్టుకుని పిండి వంటలు చేయడం కానీ ఏమైనా చేస్తాను. అండ్ ఒక్క విషయం ఏంటంటే రేపు నరక చతుర్దశి. నరక చతుర్దశి రోజు మా నాన్నగారి పుట్టినరోజు అనమాట. సో ఎవ్రీ ఇయర్ నాన్నగారికి బాగా ఇష్టమైన బూందీ లడ్డు అమ్మ చాలా బాగా చేసేది, ఎంత బాగుండేదో అసలు. తర్వాత నేను కొన్నేళ్ళు బూందీ లడ్డు చేసేదాన్ని, నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఎవ్రీ నరక చతుర్దశికి బూందీ లడ్డు ట్రై చేసేదాన్ని. అండ్ ఒక్కోసారి పాడైనా కానీ ఒక్కోసారి చాలా చాలా బాగా వచ్చేది. బట్ ఇప్పుడు మాత్రం ఇంకా ఓపిక లేదండి, అండ్ టైం కూడా ఉండట్లేదు. సో అందుకని ఏదో ఒకటి నాన్నగారికి ఇష్టమైన స్వీట్ ఏదైనా చేసి దండం పెట్టుకుంటూ ఉంటాను పిల్లలకి పెట్టి. సో అదే. సో కిచెన్కి క్లీనింగ్ అయితే అయిపోయిందండి. సో అక్కడ క్లీన్ అయిపోయింది కాబట్టి సో ఇంకా వర్క్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏం లేదు నాకు. సో అందుకని చెప్పేసి నేను నెత్తికి కాస్త ఆయిల్ అప్లై చేసి రేపు హెడ్ బాత్ చేద్దాము అని అనుకున్నాను. సో నెత్తి చాలా రఫ్గా అయిపోయింది నాకు. అండ్ యా, జుట్టు కూడా చాలా ఊడుతుందండి. అండ్ వింటర్లో ఎక్కువగా ఊడుతుందట కదా. అండ్ ఎస్, ఇప్పుడు ఈ వేడికి అబ్బా వింటర్ లాగా లేనే లేదు అసలు. సో వింటర్లో నూనె పెట్టుకోవడం అంటే అబ్బా చాలా చిరచిర అనిపిస్తుంది. అండ్ ఎస్, నేనైతే ఏదో నాకు చాలా రోజుల క్రితము నేను రోజ్మేరీ ఆయిల్ కొంచెం వాడాను అనమాట. మమా ఎర్త్ వాళ్ళ రోజ్మేరీ ఆయిల్. ఇదేం ప్రమోషన్ కాదండి, నాకు నచ్చి చెప్తున్నాను, మంచి ప్రోడక్ట్ కాబట్టి చెప్తున్నాను. సో ఇప్పుడు మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి జుట్టు బాగా రాలడము అలాంటివి ఉంటాయి కాబట్టి సో చెప్తున్నాను అనమాట. సో ఇది మమా ఎర్త్ వాళ్ళది రోజ్మేరీ ఆయిల్ అనమాట, హెయిర్ గ్రోత్ది. సో చాలా బాగా పనిచేస్తుంది. నాకైతే జుట్టు ఊడము 80% తగ్గిందనమాట. సో అందుకని నాకు నచ్చి మళ్ళీ పర్టికులర్గా వెళ్ళి కొనుక్కున్నాను. అండ్ ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ మీద మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఆఫర్స్ వచ్చేసి 1000 రూపీస్కి మనం ఎనీ 4 ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి నేను ఈ హెయిర్ ఆయిల్ ఒకటి అండ్ షాంపూ ఒకటి అండ్ ఒక సెరమ్, ఇంకోటి ఏంటి తీసుకున్నాను, యా సన్ స్క్రీన్ లోషన్ ఒకటి బంటికి తీసుకున్నాను అనమాట. సో ఇవి నాకు 1000 రూపీస్లో వచ్చేసాయి. సో మమాఎర్త్ ప్రోడక్ట్ లింక్ అయితే ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు, చక్కగా కొనేసుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా. సో ఆఫర్స్లో మనకి 1000 రూపీస్కి ఇన్ని ఎట్లా వస్తాయి చెప్పండి. అండ్ వీటి ప్రైజెస్ చూసుకుంటే కూడా మనకి చాలా ప్రైజెస్ ఉన్నాయని, అండ్ ఆల్మోస్ట్ అరౌండ్ 2000 1800 వరకు ఉన్నాయన్నమాట. బట్ ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్లో వచ్చేస్తున్నాయి. సో అందుకే నాకు నచ్చి సరే తీసుకున్నాను. మమా ఎర్త్ వాళ్ళ ప్రోడక్ట్స్ నేను అంతకుముందు ఏవి వాడలేదండి. అండ్ జనరల్గా నేను అసలు ఏ ప్రోడక్ట్ వాడను. కాకపోతే ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు కొంచెము ట్రై చేస్తాను, ఎందుకంటే ఏమో చూద్దాము హెయిర్ బాగా లాస్ అవుతుంది అని చెప్పేసి అనిపించింది, అందుకని చెప్పేసి నేను వాడుతున్నాను. బట్ ఎనీహౌ చాలా చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ అయితే అస్సలు ఊడట్లేదు నిజంగా. అప్పుడు హెడ్ బాత్ చేసినప్పుడు కుప్పలు కుప్పలు ఇంత ఇంత ఊడిపోతుంది అనమాట. అండ్ మీరు నమ్మరు నా జుట్టు ఎంత ఊడుతుందో. జస్ట్ కోమ్ చేసినప్పుడల్లా నాకు ఇంత ఇంత వచ్చేస్తూ ఉంటుంది అనమాట హెయిర్. అండ్ మీరు చూడొచ్చు, ఇప్పుడు కూడా నేను ఇలా అంటే మొత్తం ఇలా రాలుతూ ఉంటుంది అనమాట. సో అందుకని నేను అంతకుముందు వాడినప్పుడు చాలా బాగా పనిచేసింది. అండ్ స్మెల్ కూడా భలే బాగుందండి. అండ్ దీనిలో కోంబింగ్ది కూడా ఉంది, మనం కోమ్ చేసుకుంటూ కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. చాలా నచ్చింది నాకు. అండ్ అథెంటిక్ కర్పూర్ వాసన వస్తుందన్నమాట. హెడేక్, సైనస్ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది. సో అందుకే నాకు ఇది చాలా నచ్చింది. సో భలే బాగుంది వాసన. అండ్ సో రేపు ఎలాగో హెడ్ బాత్ చేస్తాం కాబట్టి రప్ప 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 ఇలాగా నేను హెయిర్కి అప్లై చేసేస్తాను అనమాట. అండ్ హెయిర్ మసాజ్ కూడా చేసుకోవాలి అనిపిస్తుంది, కానీ మసాజ్ చేసేవాళ్ళు ఎవరుంటారు చెప్పండి మనకి. నేనైతే చాలా బాగా మసాజ్ చేస్తాను మా వాళ్ళందరికీ కూడా, బట్ నాకు మసాజ్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
మా శాంతమ్మ బాగా చేస్తుంది. అండ్ మా బంటి కూడా కొంచెం బాగానే చేస్తుంది. అండ్ మా రచ్చి కొంచెం ఫ్రీ ఉండదు కాబట్టి దాన్ని అడగను కూడా అడగను, పాపం వర్క్ ఉంటుంది దానికి ఎప్పుడు. అమ్మ చేస్తుంది, అబ్బా సూపర్ చేస్తుందండి. బట్ అమ్మ చేసినప్పుడల్లా ఏం చేస్తుంది తెలుసా, హెయిర్ కట్ చేసావా అని అడుగుతుంది. ఇక్కడ ఇలా పీచులు వస్తున్నాయి, ఏం చేసావు, హెయిర్ కటింగ్ చేసావు కదా నువ్వు నాకు తెలియకుండా అని చెప్పి చిన్నప్పుడైతే దబ్బా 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 బాధేసేది అనమాట. బట్ ఇప్పుడైతే పాపం బాధదు అట్లాగా. బట్ హెయిర్ కట్ చేసుకోకే, ఆడవాళ్ళకి జుట్టే అందం అని చెప్తూ ఉంటుంది అమ్మ. సో అదనమాట. సో పండగలు వస్తే హెయిర్ అప్లై చేయడాలు, తలస్నానాలు చేయడాలు ఇవన్నీ పెద్ద ప్రాసెస్. మనకి టైం కూడా ఉండదు. ఒక్కోసారి మధ్యరాత్రి ఎప్పుడో 2ంటికి అప్లై చేయడము, పడుకోవడము, పొద్దున్నే మళ్ళీ తలస్నానం చేయడం, ఏ బాద్రబంది ఉంటాయి కదా. మరి ఇగో చూస్తున్నారా, నేను అబద్ధం చెప్పాను అనుకున్నారేమో, చూడండి చూసారా ఎంత ఊడిపోయిందో జుట్టు. జస్ట్ ఇలా లాగితే వచ్చిందనమాట, ఇంతలా ఊడింది. అండ్ మొత్తం అంతా అప్లై చేసే వరకు ఎంత వస్తుందో చూద్దరు మీరు కూడా. సో అందుకే నేను రోజ్మేరీ సజెస్ట్ చేశాను. రోజ్మేరీ ఆయిల్ చాలా చాలా బాగా పనిచేస్తుంది. నేను ఏది కూడా వాడకుండా నేను అస్సలు చెప్పనండి, ఎందుకంటే జనరల్గా నేను అసలు ఏ ప్రోడక్ట్స్ వాడనని చెప్పాను కదా. ఎందుకంటే పొద్దున మొహం కడుక్కున్నాను అంటే నైట్ వరకు మళ్ళీ ఏం పెట్టేది ఉండదు దానికి, అలా ఉంటాను నేను ఆ టైపు. సో అలాంటప్పుడు నేను ఏ ప్రోడక్ట్స్ కూడా సజెస్ట్ చేయను ఎవరికి కూడా. బట్ ఇది బాగా పనిచేస్తుంది. సో ఇలా హెయిర్కి చక్కగా కొంచెం లైట్గా మసాజ్ చేసుకోండి. అండ్ మసాజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, ఎవరికి వాళ్ళు మసాజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా నేను కొన్ని టిప్స్ చెప్తాను మీకు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా పైన అప్లై చేసుకోండి మాడికి. అప్లై చేసుకున్నాక ఈ సైడ్స్ అంతా అప్లై చేస్తారు కదా, ఇలా అప్లై చేసుకోండి. ఇలా ఇలా ఫింగర్ టిప్స్ తోటి ఇలాగా రుద్దుకోండి. సో ఇలా అన్నమాట, కోంబింగ్ చేసుకున్నట్టు చేసుకుంటూ. అండ్ చివర్లు కూడా కొంచెం లైట్గా హెయిర్ ఆయిల్ అప్లై చేయడం మర్చిపోకూడదు, ఎందుకంటే ఇవి స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి ఎక్కువగా. సో స్ప్లిట్ ఎండ్స్ తీపించుకోవాలి. బట్ నేను తీపించుకుని ఆల్మోస్ట్ 10-15 ఏళ్ళు అయ్యి ఉంటుంది అనమాట. సో మా ఫ్రెండ్ బిజ్జి దగ్గరికి వెళ్తే అది తిడుతూ ఉంటుంది, ఏంటిది అసలు మెయింటెనెన్స్ లేదు ఏం లేదు అది ఇది అని అంటూ ఉంటుంది. బట్ వెళ్ళాలి అనుకుంటాను కానీ కుదరట్లేదు.
అండ్ యా, ఇప్పుడు చూడండి, ఈ మునివేళ్ళు ఉంటాయి కదా, మునివేళ్లతోటి ఇలా ఇలా అప్లై చేసుకోండి సర్క్యులర్ వేలో, anti clock wise, clock wise, ఇలా చక్కగా ఇలా మసాజ్ చేసేసుకోండి. ఒక 10-15 నిమిషాలు మసాజ్ చేసుకోండి. అండ్ తర్వాత సర్ చుతరా తకరాయే దిల్ డూబా జాయే ఆజా ప్యారే మోరే కాహే గబరాయ్ కాహే గబరాయ్ సున్ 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 తేల్ మాలిష్ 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 తేల్ మాలిష్. అలాగా మనం హాయిగా అలా కొట్టేసుకోండి కాసేపు. ఈ మెడ వైపు వెనక ఇదంతా కూడా అనమాట. లైట్గా, అంటే మొత్తం చేయంతా తగలదు, జస్ట్ అలా వేళ్ళు మాత్రమే తగులుతున్నట్టుగా. సో ఆయిల్ అంతా లోపలికి వెళ్ళి మనకి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అండ్ హెడ్ ఏక్స్, సైనస్లు అవి ఏమున్నా తగ్గుతుందన్నమాట. సో ఇదన్నమాట నా హెయిర్ ఆయిలింగ్ అయిపోయింది. అండ్ రేపు ఏదో ఈ ఆనియన్తో ఉన్న ఈ షాంపూని అయితే వాడతాను. మరి ఎలా ఉంటుందో అది కూడా నేను మీకు చెప్తాను, సజెస్ట్ చేస్తాను, చూడండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా కొనుక్కోండి. అండ్ యా చూడండి, ఇప్పుడే చూపిస్తాను, అవాక్ అయిపోతారనమాట మీరే. మా ఇంట్లో ఎవరు నమ్మరు, నీ జుట్టు ఊడుతుందా, ఏం ఊడుతుందిలే ఫోన్లే అని అంటారు. బట్ మా అమ్మ చూసిందంటే మాత్రం మొత్తేసుకుంటుంది అనమాట. అమ్మ ఇంత జుట్టు ఊడుతుంది ఏంది, నువ్వేం మెయింటైన్ చేయట్లేదు చూడు అంటది అనమాట. ఇదంతా దగ్గరికి అన్నాను, చూసారా ఎంత జుట్టు ఊడిపోయిందో. అండ్ ఇదే కాదు, దూతున్నా కొద్దీ ఇంకా వస్తుంది, బట్ నేనే భయపడి దువ్వట్లేదు అదనమాట. సో ఈ రోజుకి ఇది ఇలా కానిచ్చేసాము. అండ్ కొంచెం లైట్గా ఏ హెడేక్ అయితే ఏదైతే ఉందో అదంతా కూడా కాస్త తగ్గుతుంది అనుకుంటున్నాను. అండ్ జుట్టు కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అండ్ యా, ఇది ఈ షాంపూ కూడా కొంచెము కండిషనర్ ఉన్న షాంపూ అంట. సో అందుకనే అది చూస్ చేసుకున్నాను. సో వాడి చూద్దాము ఎలా ఉంటుందో చూస్తాను. అండ్ ఇప్పటికి ఈరోజు నరక చతుర్దశి ముందు రోజుకి ఇదన్నమాట ఇప్పటి వరకు అయిన పనులు. అండ్ ఇంకా చాలా పనులు అయ్యాయి, అవన్నీ చెప్పాలంటే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి జస్ట్ ఇప్పటి వరకు చెప్తున్నాను. అండ్ రేపు నరక చతుర్దశి రోజు ఏమేం చేస్తాను ఏంటి అనేది నేను మీకు మంచి మంచి స్వీట్స్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. ప్రతిసారి చేసుకునే స్వీట్లే కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని అనుకుంటున్నాను మా వాళ్ళ కోసము. సో అవి ట్రై చేస్తాను, ఎలా ఉంటాయో చూద్దాము. అండ్ నేను అవి ఎక్కడి నుంచి నేర్చుకున్నాను ఏంటి అనేది కూడా నేను మీకు చెప్పేస్తాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఎన్నయ్యాయి మోహన్ ఇప్పటికి దండలు?
1, 2, 3, 4, 5 బండ్లకి, 4 బండ్లకి అయిపోయినాయి. ఇప్పుడు 5వ బండికి అవుతుంది. రచ్చి వాళ్ళ డోర్కి అయిపోయింది. ఇక మన డోర్కి చేయాలి ఇంకొకటి లాస్ట్.
ఓకే.
పూలు సరిపోతే లేవో, సరిపోతే ఇంకో కిలో తీసుకురా.
ఎట్లా కిలో ఎంతకు తెచ్చా?
కిలో 90,
తక్కువ అన్నట్టే కదా.
130 అమ్ముతారు. 90 into 5.
Okay, పర్లే, పూలు కూడా బాగానే ఉన్నాయి ఫ్రెష్గా.
సూపర్ ఉన్నాయి కదా చూడు, ఎట్లనే చూడుగా
సో అదే రౌండ్గా మంచి భలే ఉన్నాయి, గోల్ గోల్.
బాగుంది. ఎన్ని దుకాణాలు తిరిగినాం, ఒక దగ్గర ఒక 3 కిలోలు ఒక దగ్గర తీసుకున్నాం, ఇంకో కిలో ఒక దగ్గర తీసుకున్నాం, ఇంకో కిలో ఒక దగ్గర తీసుకున్నాం.
ఎవ్రీ ఇయర్ అత్తమ్మ చేసే పని ఎక్కువ ఇది.
నేనేడే చేసిన ఇది, నేను ఏమైనా ఇంటర్ డిగ్రీ వరకు కూడా నాకు ఏం రావు ఇవన్నీ.
అత్తమ్మే చేసేదంతా.
అంతా మా నాయన అమ్మ ఇద్దరు.
ప్రతి దివాళీకి అత్తమ్మ పని ఎక్కువ ఉండేది ఇది.
నాయన కూడా చేస్తుండే, జబర్దస్త్ చేస్తుండే. నాయన కూడా వచ్చు. అంటే అమ్మ అయితే
మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా తనే చేసేదిగా గుచ్చి.
25 కిలోలు కుడుతుంది విజయ్ అమ్మ, 25 kgs కుచ్చుతుండే. ఏ మనం బచ్చగానే 5 కిలోల దానికి కింద మీద అవుతున్నాం, కానీ 25 kgs ఒక్క ఆమె కుచ్చుతుండే.